వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
19వ భాగము 118 నుంచి 125 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్. మాయ గురులు జగతి మంచి ధనము గోరి కాసులందె తాము కరుగుచుంద్రు. మాయ గురులు జగతి మంచి ధనము గోరి కాసులందె తాము కరుగుచుందురు. విజ్ఞులైన గురుల విత్తము సద్బోధ, విజ్ఞులైన గురుల విత్తము సద్బోధ కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. దగాకోరు బుద్ధులు కలిగిన కొందరు కాసుల మీద కానుకల మీద తమ దృష్టిని పెట్టి తిరుగుతూ ఉంటారు. కానీ విజ్ఞులైన గురువులు వారి సంపద ఏమిటంటే కేవలం వారు చేసే సద్బోధన లేననే విషయాన్ని మనం గుర్తించాలి. భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఎప్పుడు ఎవరు తమని దర్శించటానికి వచ్చినా వారిని సాదరంగా పిలిచి చక్కగా పక్కనే కూర్చుండబెట్టుకుని వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటూ చివర్లో వారికి స్వయంగా తీసుకువెళ్ళి అమ్మవారి దర్శనం చేయించి వచ్చిన వారికి తీర్థ ప్రసాదాలు ఇవ్వటం వారి సాంప్రదాయం. ఇది కొన్ని వందల వేల మంది సందర్శకులకి, శిష్యులకి, భక్తులకి అనుభవైక వేద్యమైన విషయం. ఈ ప్రవచనం చేస్తున్న నేను అంటే ప్రభాకర స్వామి కూడా తొలిసారి వెళ్ళినప్పుడే వారి ప్రేమపూర్వకమైన ఆదరభరితమైన ఆహ్వానాన్ని, సాన్నిహిత్యాన్ని అనుభవించాం. అలాగే రెండోసారి మరింత సన్నిహితత్వాన్ని ప్రసాదించారు గురుదేవులు. ఎందుకంటే అది వారి సాంప్రదాయం, వారి పద్ధతి.
ఎవరైనా పాదాలకు నమస్కరిస్తే వారిని ఆశీర్వదిస్తారు. సరే, ఇలాగే ఒకసారి ఒక భక్తుడు వారి పాదాలకు భక్తితో నమస్కరించి కొంత కానుక అంటే డబ్బు రూపంలో ఇవ్వజూపాడు. దానికి గురుదేవులు సున్నితంగా తిరస్కరించారు. ఎందుకు నాన్నా? ఏం వద్దమ్మా, వద్దు, ఎందుకు నాన్నా? ఇది వారు చెప్పే పద్ధతి. అప్పుడు ఆ భక్తుడు, గురుదేవా, నేను మొన్న ఫలానా స్వామీజీని కలిసినప్పుడు వారిని దర్శించుకున్నందుకింత, వారికి దగ్గరగా కూర్చున్నందుకింత, మాట్లాడాలంటే ఇంత, పాదాభివందనం చేస్తే ఇంత, పాదపూజ చేసి నెత్తిన నీళ్లు చల్లుకుంటే ఇంత అంటూ ఏ విధంగా ముడుపులు సమర్పించుకున్నది చెప్తూ, మీరు ఏమీ తీసుకోవట్లేదు, పైగా మాకు అన్నీ ఉచితంగా దర్శింపచేశారు, తీర్థప్రసాదాలు ఇచ్చారు, ఎందువల్ల గురుదేవా అని అడిగారు. దానికి గురుదేవులు నవ్వి ఊరుకున్నారు. మహాగురువుల్లో ఏ కొద్ది మంది మాత్రమే ధనాపేక్ష లేకుండా సద్గురువుకుండవలసిన సనాతన ధర్మాలను ఆచారాలను పాటిస్తూ అవసరమైన వారికి బోధనలు చేస్తూ ఇలా చేయటమే తమ పరమావధిగా దైవ సంకల్పంగా భావిస్తూ తమ సంపద ఎల్లప్పుడూ తమ సద్బోధనలేనని నమ్ముతూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. కానీ గురువులు అని చెప్పుకుంటూ ప్రతి పనికి అడుగడుగునా డబ్బులు దండుకునేవారు ఈ లోకంలో మంచి అనే ధనాన్ని కూల్చివేసి భౌతిక ద్రవ్యం మీద, భౌతిక ధనం మీదే దృష్టి పెట్టటం ప్రపంచానికి పట్టిన దౌర్భాగ్యమని, మంచి గురువులు ఆచరించి చక్కటి మార్గాలను బోధిస్తే అదే లోకానికి శుభాన్ని ఇస్తుంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు తమ ఆచరణని, అనుభవాన్ని ఈ పద్యంలో సున్నితంగా సూటిగా తెలియచేస్తున్నారు. ధనమునందు జగము దాగియున్నదనుచు బాధ పెట్టుచుంద్రు బోధ చేసి, ధనమునందు జగము దాగియున్నదనుచు బాధ పెట్టుచుందురు బోధ చేసి, అజ్ఞులైన గురులకందు చిక్కదు జన్మ, అజ్ఞులైన గురులకు అంతు చిక్కదు జన్మ, కాళికాంబతనయా కనుము కృష్ణ.
లోకంలో ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉన్నది. అందువలన సంపాదన కోసం ఏమి చేసినా పర్వాలేదని నమ్మబలుకుతూ కొంతమంది దురాశాపరులు బోధిస్తూ ఉంటారు. ఇలాంటి బోధలన్నీ వారి మనోప్రవృత్తికి అద్దం పడుతూ ఉంటాయే కానీ పురాణకాలం నుంచి మనం పరిశీలిస్తే ఏ గురువు, ఋషులు, కారణజన్ములు మానవులు ధనార్జనకే ప్రాధాన్యం ఇవ్వాలని ఎక్కడా చెప్పినట్లు కనిపించదు. ఎవరు చెప్పినా మంచిని పెంచుకోవాలి, శాంతిని లోకంలో విరబూయించుకోవాలనే చెప్పారు తప్ప వేరే రకంగా జీవితం అంటే డబ్బే, ధనమూలం ఇదం జగత్, ఇదే శాశ్వతము అని ఎవరూ బోధించలేదు. డబ్బు వల్ల చాలా సుఖాలు, చాలా కార్యాలు జరుగుతాయి. కానీ అన్ని కార్యాలు అన్ని సుఖాలు లభించవు అన్న పరమ సత్యాన్ని సంసార జీవులు గుర్తించుకోవటం చాలా అవసరం. దుర్గుణాలకు, వ్యసనాలకు, దుర్మార్గాలకు మూల కారణంగా నిలిచే ధన సంపాదన కోసం పరుగులు తీయటం సముచితం కాదు. లోకంలో ధనంతో పరిష్కారం కానీ అసలు ధనమే అవసరం లేని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. జీవితావసరాలకు డబ్బు అవసరం పరిమితమే. డబ్బు అవసరమే అయినా అది ఎంతవరకు అవసరమో అంత. ఎవరికి వారు ఒక పరిమితిని, ఒక కట్టుబాటుని ఏర్పాటు చేసుకోవాలి. అంతులేని దాని కోసం పడితే చివరికి ఈ డబ్బు కోసం కడుపున పుట్టిన సంతానం కూడా మన చావుని కోరుకుంటారు. ఇవి మనలో చాలామందికి తెలిసినటువంటి విషయాలే. తల్లిదండ్రుల ప్రేమ, గురు శిష్యుల సంబంధాలను, దైవానికి శిష్యులకు మధ్య ఉండే అనుబంధాలను, కుటుంబ సభ్యుల మధ్య ఉండే ప్రేమానురాగాలను, ఇలా డబ్బుతో కొనలేని విషయాలు కూడా చాలా ఉన్నాయి. కానీ అజ్ఞానులైన స్వార్థపూరితమైన పెద్దలు కొందరు ప్రతిదాన్ని డబ్బుతో బేరీజు వేస్తూ మానవ సంబంధాలు, భక్తులలోని భక్తికి ఇలా ప్రతిదానికి లెక్క వేస్తూ వసూళ్లు చేస్తూ తమ వద్దకు వచ్చేవారికి కూడా అలాంటి బోధలు చేస్తూ బాధ పెడుతూ ఉంటారు. ఇలాంటి వారు పేరుకు గురువుగా చలామణి అవుతూ ఉంటారే గాని వీరికి గురు లక్షణాలు ఏ మూలా కనిపించవు. అందుకే ఈ లోకంలో ధనాన్ని మించింది లేదని, ధనంలోనే ప్రపంచమంతా నిండి ఉందని, ధనం మీదనే లోకం ఆధారపడి ఉందని బోధలు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు అటువంటి వారు.
అలాంటి వారికి జీవన తత్వం అనేది నిజంగా తెలియదు అని చెప్పాలి. ధన సంపాదనే జన్మ సార్థకత అంటూ తప్పుడు బోధలు చేస్తూ ఉంటారు. అందువల్ల అలాంటి వారిని దరి చేరదీయకూడదని, అలాంటి వారి చెంతకు మనం వెళ్ళకూడదు అని ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు. శాంతినిచ్చు భువికి సార్థ గురుల వాకు మేటి విద్యలెల్ల మేరువగును. శాంతినిచ్చు భువికి సార్థ గురుల వాకు మేటి విద్యలెల్ల మేరువగును. వాని నెరుగువారే వర్ధిల్లు చుందురు, వాని నెరుగువారే వర్ధిల్లు చుందురు. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. లోకంలో శ్రేష్ఠ గురువులు వారి వాక్కులతో జగతికి శాంతిని చేకూర్చుతారు. అలాగే వారు నేర్చిన మరియు వారి శిష్యులకు నేర్పించే విద్యలు సమున్నతమైనవిగా ఉండాలి అని కోరుకుంటారు. అలాంటి విద్యలు కలిగి ఉన్నవారు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో నివసించినా తమ సుజ్ఞాన తేజం వల్ల ప్రకాశిస్తూ ఉంటారు. ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం వలె కాకుండా మహావృక్షాల నడుము కూడా వటవృక్షం వలె విస్తరించిన జ్ఞానంతో వెలుగొందుతూ ఉంటారు. వటవృక్షం విస్తరించిన గొడుగు వలె ఉండి ఎండలో దాని కిందకు చేరిన వారికి శాంతిని, హాయిని, సుఖాన్ని సమంగా పంచుతుంది. అలాగే నిస్వార్థ గురువులు తమ వద్దకు చేరిన వారికి జన్మలు సార్థకమయ్యే రీతిలో విషయాలకు మంచి అర్థాల్ని తెలియచేస్తారు. అందువల్ల శిష్యులు పూర్ణ జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని పొందగలుగుతారు. ఎందువల్ల? గురువుల జ్ఞానం మేరువు వల్లే పొగ్గుతూ ఉంటుంది, ఉప్పెనలా విద్యల వెల్లువ అవుతుంది. ఇలాంటి సార్థక గురువులు తమను ఆశ్రయించవచ్చిన వారికి అనేక ప్రయోజనాలను చేకూరుస్తారు. ఆందోళనతో, బాధలతో, రకరకాల సమస్యలతో వచ్చే వారికి ఉపయోగకరమైన అంశాలను బోధిస్తూ వారి మనసులకు శాంతిని ప్రసాదిస్తూ ఉంటారు. విద్యలన్నీ బంగారపు కొండలు లాంటివి. అవి ప్రయోజనానికి అర్హత కలిగి ఉంటాయి.
అయితే వాటిని ఎలా నేర్చుకోవాలి, నేర్చుకున్న విద్యను ఎలా సద్వినియోగపరుచుకోవాలి అనేది విచక్షణ జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ఎంతో కష్టపడి అన్ని విద్యల్లో నిష్ణాతత పొంది భౌతికంగా మనం సమున్నతమైన స్థితికి వెళ్ళినా ఆ విద్య యొక్క పరమార్థాన్ని మరిచిపోయి లంచగొండిగా మారితేనో లేకపోతే తద్వారా అనుచితమైన డబ్బు సంపాదన పొందాలి అని ప్రయత్నం చేసేటట్లయితే ఆ విద్య యొక్క పరమార్థం దెబ్బతింటుంది. కనుక విద్య యొక్క పరమార్థాన్ని నిజ జీవితంలో విచక్షణతో పొందాలి. అలా విచక్షణ జ్ఞానం సద్గురువుల వద్ద లభించిన విద్య వల్ల లభిస్తుంది. అభ్యాసం కూసు విద్య అని అంటారు కనుక ఆ అభ్యాసమే అభివృద్ధికి హేతు అవుతుందనే విషయాన్ని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ పద్యంలో తెలియచేస్తున్నారు. నియమనిష్టతోడ నిష్కామ కర్మల సలుపు గురుల తిట్టు చవటలెల్లా, నియమ నిష్టతోడ నిష్కామ కర్మల సలుపు గురుల తిట్టు చవటలెల్లా, పాయసములోని పాషాణ సములురా కాళికాంబతనయా కాళికాంబతనయ కనుము కృష్ణ. కొంతమంది గురువులు నియమనిష్టలతో ఏమీ ఆశించకుండా మంచి పనులు చేస్తుంటారు. ఇలాంటివి చూసి ఓర్చుకోలేని కొంతమంది దద్దమ్మలు వారిని ఆడిపోసుకుంటూ ఉంటారు. ఎవరైనా పుట్టుకతో గురువులు కాలేరు. ఉన్నతమైన విద్యలు నేర్చినా కాలేకపోవచ్చు. విధి ఎంతో విచిత్రమైనది. సాధారణ జీవితాలను గడిపే కొంతమందికి ఏదో ఒక వయసులో, ఏదో ఒక పరిస్థితిలో అకస్మాత్తుగా దైవానుగ్రహంతో జ్ఞానోదయం కలిగి అక్కడి నుంచి వారు గురువులుగా, మహాత్ములుగా, లోకనాయకులుగా వెలుగొందుతారు. లోకంలో ఈ విధంగా జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాంటి మహనీయుల గురించి అందరికీ తెలుసు. జ్ఞానోదయమైన పిదప వారి ప్రవర్తన పూర్వం కన్నా భిన్నంగా ఉంటుంది. అక్కడి నుంచి ఎన్నో ధార్మిక కార్యక్రమాల్ని ఆచరిస్తూ ఉంటారు. గొప్ప గురువులుగా, పండితులుగా పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఈ జరిగేదంతా అక్కడి ఊరిలోని, ఆ ప్రాంతంలోని పెద్దలు, ధనవంతులు, నాయకులు అయిన వారు గమనిస్తూనే ఉంటారు.
అకస్మాత్తుగా ఫలానా వ్యక్తి గురువుగా మారి భక్తులతో శిష్యులతో వారి నిలయం కోలాహలంగా ఉండటం, ఆ వ్యక్తుల యొక్క వైభవము కీర్తి ప్రతిష్టలు పెరగటం, ఇది వరకు పెద్దలైన తమకు నమస్కరించే ప్రజలు ఇప్పుడు తమ్ము కాదని కొత్త వారికి బ్రహ్మరథం పట్టడం వంటి విషయాలను చూసి తట్టుకోలేక తమలాంటి పెద్దలను పట్టించుకోకుండా సామాన్యులతో మమ్మల్ని కలిపి భేదం లేకుండా చూస్తున్నాడు, అంటే వాళ్ళని మమ్మల్ని ఒకే విధంగా చూస్తున్నాడు అంటూ రకరకాలుగా తిడుతూ ఉంటారు. ఇలాంటి పెద్దలది అకారణమైన ద్వేషం, తమ పలుకుబడి అలాంటి వారి వల్ల పోయిందనే దుగ్ధ బాధ. నిజం చెబితే మంచివారి పలుకుబడి ఎక్కడికి పోదు అని వీరికి తెలియదు. ఆ పెద్దల్ని చేరిన వారిని మళ్ళీ వెనుకకు తిప్పేందుకు, వారిని ఆ మార్గం నుంచి తప్పించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక ఇలాంటి వారిని గుర్తించి జాగ్రత్తగా వారితో మెలగాలి అంటూ ఈ పద్యంలో భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు. మౌనమందునున్న మాన్యులౌ గురువులను రచకీర్చుచుందురు మృచుగురులు, మౌనమందునున్న మాన్యులౌ గురువులను రచకీర్చుచుందురు మృచుగురులు. స్వర్ణకాంతి చరుప సాధ్యమే జగతిలో, స్వర్ణకాంతి చరుప సాధ్యమే జగతిలో, కాళికాంబతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఎవరికీ ఇబ్బంది లేకుండా తమ పనులు తాము ఆచరిస్తూ ధ్యాన నిష్టలతో కాలం గడిపే సద్గురువుల్ని ఎలాంటి దీక్షలు, నిష్టలు, సాంప్రదాయాలు తెలియని కొంతమంది రచ్చకీడ్చి నానా రభస చేస్తుంటారు. వీరు ఎలాంటి వాళ్ళంటే తాము అసమర్థులైన పేరు ప్రఖ్యాతులు తమకే రావాలి, పక్కనున్నవారు ఎంతటి సమర్థులైనా గొప్పవారైనా మహిమలు గలవాళ్లైనా మంచి పేరు రాకూడదని భావించేవాళ్ళు. అలాంటి వారు తమకు చెడ్డ పేరు వచ్చినా భరిస్తారు కానీ మంచివారైన సద్గురువులకు మంచి పేరు వస్తే మాత్రం చూస్తూ భరించలేరు. అందువల్ల తమ చెడు ఆలోచనలకు పదును పెట్టి సద్గురువులైన వారికి అపకీర్తి కలిగించటానికి తెగబడతారు. తాత్కాలికంగా రకరకాల ఎత్తులు వేసి సద్గురువుల్ని అపవాదు పాలు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
కానీ సూర్యకాంతిని మేఘాలు కొంతకాలం కొంత సమయం అడ్డుకోగలవే కానీ ఆ కాంతిని లేకుండా చేయలేవు కదా. బంగారాన్ని కాల్చి ద్రవంగా చేసిన ఆ వేడిలో కానీ చల్లారిన తర్వాత కానీ దాని మెరుపు తగ్గక అలాగే ఉంటుంది కానీ మాడి మసైపోదు, నల్లగా మారిపోదు. అందువల్ల నిష్ఠాగరిష్ఠులై తమ గొప్పదనంతో ప్రకాశిస్తున్న సద్గురువుల వైభవాన్ని ఓర్చుకోలేని వారు ఎన్ని పన్నాగాలు పన్నినా వారి కీర్తి నిలిచే ఉంటుంది సుమా అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు ఈ పద్యంలో తెలియచేస్తున్నారు. ధనము గలుగువారి దాసులైన గురులు దివ్య దృష్టి లేక తిరుగుచుంద్రు. ధనము గలుగువారి దాసులైన గురులు దివ్య దృష్టి లేక తిరుగుచుందురు. పెడగ ద్రోయుచుందురు పేద జనులనెల్ల, పెడగ ద్రోయుచుందురు పేద జనులనెల్ల కాళికాంబతనయా కనుము కృష్ణ. కొంతమంది పెద్దలు అంటే వారిని కూడా గురువులని గురువుగారని చెప్పుకోవచ్చు. అటువంటి వారు ధనవంతులతో మాత్రమే మాట్లాడుతూ వారినే ఆదరిస్తూ డబ్బు కలిగిన వారికి మాత్రమే దాసుల్లాగా సేవ చేస్తూ పేదజనుల వైపుకి తమ ప్రసన్నమైన చూపుల్ని ప్రసరింపచేయరు. దేవుని సమక్షంలో పేద ధనిక భేదాలు ఉండవు, ఉండకూడదు కదా. ఎవరు తమని భక్తితో కొలుస్తారో వారినే దేవుడు కరుణిస్తాడు. లోకంలో గురువులు కూడా సాక్షాత్తు దైవ సమానులే. ఒక్కోసారి దైవం కన్నా ఎక్కువగా కూడా గౌరవించబడుతూ ఉంటారు సామాన్య జనం చేత. కనుక వారికి ఉండవలసిన దైవ దృష్టి అంటే అందరూ ఒక్కటే అనే భావం లేకపోవటం వల్ల, తమకు భుక్తి గడవదనే భయం వల్ల కావచ్చు, లేక గురువు అనే ఖ్యాతి దక్కకపోవచ్చు అని భయం వల్ల కావచ్చు, పేదవారి జోలికి కాకుండా పెద్దవాళ్ళని ఆశ్రయించటం వల్ల ఉభయకుశలోపరి అయి డబ్బు గౌరవము రెండూ లభిస్తాయని, అందువలన భోగభాగ్యాలకు కొదవ ఉండదని భ్రమిస్తూ ధనవంతుల పంచన చేరుతూ ఉంటారు. ఈ విధంగా కొంతమంది గురువులై ఉండి తమ పీఠ ఆధిపత్య విలువల్ని తెలుసుకోలేక, తెలిసినా తగు విధంగా ప్రవర్తించలేక తమ మాటల కంటే ధనవంతుల మాటలకే విలువనిస్తూ తాము చెబితే వారు వినవలసింది పోయి వారు ఏది చెబితే అదే వేదంగా భావిస్తూ పూర్తిగా వారి అదుపు ఆజ్ఞంలో ఉంటారు. కానీ పేదవారిని మాత్రం తమ దగ్గరికి రానీరు. ఇలాంటి కాసులకు దాసులైపోయిన వారిని కూర్చి అటువంటి వారిని గమనించవలసిందిగా పై పద్యంలో నిత్య సత్యాన్ని సున్నితమైన మాటల్లో తెలియచేశారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. కాలమందు జన్మ కరిగిపోవుచునుండ సత్యధర్మ మహిమ సరిగ కనక. కాలమందు జన్మ కరిగిపోవుచునుండ సత్యధర్మ మహిమ సరిగ కనక కుటిలురైన గురులు కుములుచునుందురు. కుటిలురైన గురులు కుములుచునుందురు కాళికాంబతనయ కనుము కృష్ణ. కాలచక్రంలో ప్రతివారి జీవిత కాలాన్ని లెక్కించి ఉంచబడుతుంది. జీవితం ప్రారంభించగానే వారి వారి జీవితకాల సూచిక గడియారం ముళ్ళు వలె తిరగటం ప్రారంభిస్తుంది. అంటే క్రమబద్ధంగా జీవితకాలం తరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎవరి కాలసూచిక ఎప్పుడు ఆగిపోతుందో తెలుసుకోవటం దుర్లభం. మనిషిగా పుట్టిన తరువాత దేవుడి వరంగా భావించే దేహాన్ని దేవుని సేవ కోసమే వినియోగించాలి. ఒకరికి సేవ చేయటం అంటే వారికి ఏది ప్రీతికరమో దాన్ని ఆచరించటం, వారికి ఇష్టమైన వారి మనసులు మెచ్చే మాటలను మాట్లాడటం, అన్ని విధాలుగా వారికి ఏది ఆనందాన్ని కలిగిస్తుందో దాన్ని వారి కోసం చేయటమే సేవించటం అంటే. అంటే దైవం మానుష రూపేణ అని మన ఆప్తవాక్యం చెప్తుంది కనుక ఆ దైవం ప్రతి వ్యక్తిలోనూ ఉపస్థితుడై ఉన్నాడు అనే భావం మనలో ఉండాలి. కనుక నడవలేని వారికి సాయం చేసి నడిపించటం వల్ల వారికి ఆనందం కలుగుతుంది. ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం సమకూర్చటం వల్ల తిన్నవారు తృప్తి చెందుతారు.
రోగులకు సపర్యలు చేయటం వల్ల వాళ్ళు త్వరగా కోలుకోగలుగుతారు. ఇవన్నీ సేవ చేయటమే. ఈ విధంగా ఎవరికి సేవ చేసినా దేవుడికి చేశామన్న భావంలో మనసారా చేసిన సేవ దేవుడికి చేసినట్లే. దేవుడు కూడా మానవుల్లో కనీస లక్షణాలైన సత్యము, ధర్మము, సేవ అనే ధర్మాల్ని అన్ని వేళలా పాటించే వారిని తనకి చేరువ చేసుకుంటాడు. అలాంటి వారికి వాటి మహిమలను తానే స్వయంగా ఏదో ఒక రూపంలో తెలియచేస్తూ ఉంటాడు. సత్యం, ధర్మం అనేవి ఈ జగతి అనే రథానికి రెండు చక్రాలు లాంటివి. ఈ రెండూ సరిగా ఉంటేనే ప్రపంచం సవ్యమైన మార్గంలో నడుస్తుంది. అయితే కాలం గడుస్తున్న సత్యవాక్య మహిమను, ధర్మ మార్గ పద్ధతులను గ్రహించలేని కొంతమంది లోలోపల కుములుతూ ఉంటారు. ఇలాంటి వారి వల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే వారు ధర్మ మార్గాన్ని అనుసరించరు కనుక అది వారికి లాభసాటి కాకపోవచ్చు. అలాగే సత్యం అనేది అస్సలు పలకరు, పలకటం ఇష్టం ఉండదు కనుక. అదేవిధంగా మంచిని బోధించరు, అదెందుకంటే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు కనుక. సత్యాన్ని పలకకుండా, ధర్మాన్ని బోధించకుండా, మంచిని ఆచరించకుండా ఉండేటటువంటి గురువుల వద్ద అటువంటి పెద్దలని ఆశ్రయించకూడదని, వారి వద్దకు చేరకూడదు అని ఈ పద్యంలో పూజ్యులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. మంచి శక్తి గురులు మా శిష్యులనుచును బూటకములు చెప్పి భువిని తిరుగా ఆపదలు కలుగును అధములౌ గురులకు. మంచి శక్తి గురులు మా శిష్యులనుచును బూటకములు చెప్పి భువిని తిరుగా ఆపదలు కలుగును అధములౌ గురులకు. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. కొంతమంది గురువులు ప్రజల మన్ననను పొందిన వారి పేర్లని, అంటే గొప్పవారి పేర్లని ఉన్నత స్థితిలో ఉన్న వారి పేర్లని, వారి వారి జీవిత విశేషాల్ని సేకరిస్తూ ఆ సమాచారాన్ని తమ వద్ద భద్రంగా పెట్టుకుని సమయ సందర్భాలకు తగిన విధంగా అలాంటి వారి పేర్లను తెలుపుతూ దానికోసం తమకు సంబంధం లేని గొప్పవారి పేర్లను ఉపయోగించడం అనేది నిజంగా గురుస్థాయికి తగనిది. ఎందుకంటే ఎప్పటికైనా నిజాలు బయటపడతాయి. దేవుడు తనకు తానే నేను గొప్పవాణ్ణి, నా బిడ్డలు కూడా దేవుళ్లే అని ఎప్పటికీ చెప్పరు. సత్పురుషులు ఇలాంటి పనులు చేయరు, చేయకూడదు. ఇలాంటి పనులు చేసేవారు ఎప్పటికైనా ఆపదల్లో చిక్కుకొని ప్రాయశ్చిత్తం కూడా లేని విధంగా బాధలు పడటం తథ్యం అనేటటువంటి జీవిత సత్యాన్ని గురుశ్రేష్ఠులైన భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో వివరించారు.